మా అన్నయ్య వాళ్ళు నా బర్త్డేని చాలా సర్ప్రైజింగ్గా ప్లాన్ చేశారు. చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. అండ్ ఈవినింగ్ డిన్నర్కి అలా బయటికి వెళ్ళామన్నమాట. పల్లెవిందు రెస్టారెంట్ అని కొత్తగా ఓపెన్ చేశారు. చాలా బాగుంటుంది. విలేజ్ థీమ్ లాగా ఎగ్జాక్ట్గా మనకు మళ్ళీ పల్లెటూరుకు వచ్చి భోజనం చేస్తున్నాం అన్నట్టుగా ఉంటుంది. చూడ్డానికి మంచి అంబియన్స్. అండ్ ఇంకా ఇక్కడ ఫుడ్ రెసిపీస్ కూడా చాలా అథెంటిక్గా ఉంటాయి. ఇంకా మెనూ కార్డ్లో ఉన్న పేర్లు చూస్తే చాలా సరదాగా అనిపిస్తుంది. కళ్ళు దాగిన కోడి, బంగారు రొయ్యల వేపుడు, నల్లిగోష్ బిర్యానీ, ఇంకా రకరకాలు ఉన్నాయండి. పేర్లు భలే ఉన్నాయి. టేస్ట్ మాత్రం స్పైసీగా తినే వాళ్ళకి మాత్రం పర్ఫెక్ట్ ప్లేస్. మేమైతే ఇందులో చాలా ఐటమ్స్ని టేస్ట్ చేసాము. అండ్ అలాగే ఫైనల్గా రెండు రకాల బిర్యానీలను కూడా తినేసి బెల్లం జిలేబీ అండ్ ఫైనల్గా పాన్తో ఎండప్ చేసాము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే like and subscribe. Thank you.